హాయ్ అండి, నేను బజ్జీ వేస్తున్నాను. ఇది కొంచెం మినప్పిండి ఉంది, ఇందులోని మైదా వేసి కలిపి పెట్టాను. కొంచెం బియ్యం పిండి కూడా వేస్తున్నాను, క్రిస్పీగా ఉంటాయని. మనం దాంట్లో కావాల్సినవి ఇప్పుడు మనం ఇదిగోండి అల్లం తురుముకుని పెట్టుకున్నాను, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, కొంచెం ఇడ్లీ పిండి ఉంది, మైదా ఎక్కువ వేసాను అన్నమాట అండి. ఇదిగోండి కొంచెం సోడా పొడి. ఇప్పుడు మనం ఇవన్నీ వేసుకుని కొంచెం సాల్ట్ కూడా వేసుకుని, కొంచెం వేసాను ముందు సాల్ట్, కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసాను. ఇప్పుడు మనం ఇందులో ఇవన్నీ వేసి కలిపేసుకుందామండి. ఇదిగోండి పచ్చిమిర్చి, అల్లం, జీలకర్ర, ఉల్లిపాయ. చూసారా, ఇవన్నీ వేసేసి మనం బాగా కలిపేసుకుని బజ్జీ వేస్తారన్నమాట. రాత్రే కలిపేసి పెట్టేసాను. మైదా వేసిన గురించి ఇలా కూడా వేసుకున్నా బాగుంటుందండి. మనకి అల్లం తురుము వేసుకుంటే తినేటప్పుడు బాగుంటుందని వేసాను అన్నమాట. బాగా కలిపేసుకుని ఇది కొంచెం బజ్జీ వేసేసుకున్నాను. కొత్తిమీర కూడా ఉంటే బాగుంటుంది, లేదు ఇంకా పెరుగు కూడా వేసాను అన్నమాట. రాత్రి మైదా కొంచెం ఇడ్లీ పిండి పెరుగు వేసి కలిపి పక్కన పెట్టేసాను అన్నమాట. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కుతుంది. కొంచెం నేను ఉప్పు చూస్తున్నాను, సరిపోయింది ఉప్పు. ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఇప్పుడు వేసేసుకుందాం. ఇలా చూస్తున్నాను, ఇలా వేసేస్తాను. చట్నీ ఏమీ చేయట్లేదండి, ఇంట్లో చట్నీలు ఉన్నాయి. కరివేపాకు చట్నీ ఉంది, నిలవ పచ్చడి చేశాను కదండి కరివేపాకు, పండుమిరపకాయ పచ్చడి ఉంది. ఏదో టేస్ట్ తినేయడం అండి. పల్లి చట్నీ అది ఏం చేయట్లేదు నేను.
కొద్దిసేపు ఉన్నాక మనం ఇంకా పైకి వస్తున్నాయి కదండి, ఇక్కడ ఒకటి వేస్తాం. కొంచెం ఐలో పెడతాను ఇప్పుడు స్టవ్ చేయగలుగుతాను. ఇప్పుడు కొంచెం ఐలో పెట్టాను, అవి కొంచెం మెల్లిమెల్లిగా వేగి పైకి వస్తాయి. ఒక నిమిషం ఎత్తుకోండి. పొట్టి మైదాతో వేసుకోవచ్చు, మినపిండి కొంచెం ఉందన్నమాట. కొంచెం ఉంటే ఎక్కువ మైదా వేసానండి. కొంచెం కొంచెం వేగాక మనం తిప్పుకున్నాం. ఇదిగోండి ఒకసారి ఇలా తిరిపాను. అల్లం, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ ఉన్నాము, ఒట్టిగా కూడా తినేయచ్చు మనం. దీంట్లో కాంబినేషన్ అయితే ప పండు మిరపకాయ పచ్చడి బాగుంటుంది. ఇంకా బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం వేపుకుందాం. ఇదిగోండి ఒకసారి మనం ఇవి తీసేసుకున్నాం. అటుపక్కలో తీసేస్తాను. తీసేస్తాను. మీరేం టిఫిన్ చేసుకుంటున్నారండి? టిఫిన్లు టీలు అయినాయా? ఇదిగోండి ఇదిగోండి ఇంకొక కొన్ని వేసుకుని ఇంకొక వాయేస్తాను.
బాగానే వచ్చినాయి. మైదా ఎక్కువ వేసాను కనుక. ఇంకా ఆపేస్తానండి, చాలు, సరిపోతాయి సరిపోతాయి అన్నమాట. ఇవిగోండి వేగుతున్నాయి. ఇంకా కొంతసేపు వేగాక తీసేసుకుందాం. ఇవిగోండి వేగిపోయి తీసేసుకుందాం. తీసేసుకుని ఇప్పుడు మనం టిఫిన్ చేసేద్దాం. ఇవిగోండి చూసారా, బజ్జీ వేసాను, కలుపుతున్నాయి చూడండి చక్కగా. ఇలాగ పండుమిరపకాయ పచ్చడి, ఇది పండుమిరపకాయ పచ్చడి కూడా చాలా బాగుంటుందండి టిఫిన్లోకి. చాలా బాగున్నాయండి. నేను తింటుంటే సౌండ్ కూడా వచ్చినాయి కదా మీకు. ఈ బజ్జీలు ఎలా ఉన్నాయో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, Kummi YouTube channel support చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.